సత్యసాయి జిల్లా కదిరిలో చాందుబి ట్రస్ట్ అధినేత లయన్ పి ఖాసిం ఖాన్ భారతదేశంలో మత ప్రసక్తి లేని లౌకిక రాజ్యాన్ని స్థాపించాల్సిన బాధ్యత ఎంతో ఉన్నది. రాజకీయ నాయకులు పాటించి ధర్మబద్ధంగా ప్రజలకు సేవ చేయాలి. అటువంటి పరిస్థితుల్లోనే మన భారతదేశం అభివృద్ధి చెందుతుంది. దీనికి నిజమైనటువంటి లౌకిక సిద్ధాంతాన్ని పాటించే పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి కాంగ్రెస్ పార్టీని మద్దతు ఇచ్చి అఖండ మెజారిటీతో గెలిపించవలసిందిగా నేను ప్రార్థిస్తున్నానన్నారు.
హిందూపురం పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోని అసెంబ్లీ నియోజకవర్గ ప్రజలందరికీ మరియు ప్రత్యేకించి కదిరి ప్రా ప్రాంత సోదరి సోదరులందరికీ ఈ దినం నేను విన్నవించుటేమనగా మీకందరికీ మనఃపూర్వకంగా శుభాభినందనలు తెలియజేస్తూ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. నేడు భారత రాజ్యాంగము నిర్దేశించిన ప్రకారం మనము మన భారతదేశంలో నిజమైన ప్రజాస్వామ్యము జరగడం లేదు. ప్రజాస్వామ్యం అంటే ఏమిటి? ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజల వలన పాలింపడే పాలింపబడే ప్రభుత్వాన్ని ప్రజాస్వామ్య ప్రభుత్వాలు అంటారు. రాజకీయము రాజులు ఉన్నప్పుడు ఆ రోజు ఒక నిర్దిష్టమైనటువంటి ఆలోచనలు, నిర్దిష్టమైనటువంటి పథకాలు, తర్వాత నిర్దిష్టమైనటువంటి అనేక అంశాలు జరిగేటివి. ఆ రోజుల్లో క్రమశిక్షణ, విపరీతమైన క్రమశిక్షణ ఉండేది. మనము స్వాతంత్రం వచ్చిన తర్వాత బ్రిటిషుల చేత మనము వారి సంఖ్యల సంఖ్యల నుంచి విముక్తి చెందిన తర్వాత ఈరోజు భారతదేశంలో ప్రజాస్వామ్యము ప్రజల చేతనే ఎన్నుకోబడి ప్రజల కోసం, ప్రజల వలన అనేటువంటి ప్రజాస్వామ్య ప్రభుత్వాన్ని మనం ఏర్పరచుకుంటున్నాం. ఈ విధిలో పూర్వకాలం రెండే రెండు పార్టీలు ఉండేటివి, కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీలు. తర్వాత కాలక్రమేణా కాలక్రమేణా విపరీతమైనటువంటి పార్టీలు ప్రజాస్వామ్యంలో వెలుగొందాయి. ఒక్కొక్కరికి ఒక సిద్ధాంతం, రకరకాల సిద్ధాంతాలు, రకరకాల వాగ్దానాలు, రకరకాల ప్రయోజనాలు కల్పిస్తామని ప్రజలకు వాగ్దానాలు చేస్తూ ఎన్నో పార్టీలు రావడము, వారి ప్రయోజనాల కోసం ప్రజా సంక్షేమని ఎన్నో పథకాలు ప్రవేశపెట్టడము, ప్రజాభివృద్ధి కాకుండా ప్రజా సంక్షేమమే కానీ ప్రజల యొక్క అభివృద్ధి కోసం పాటుపడకుండా కేవలం ఓట్లు దండుకోవడం కోసమే చేస్తున్నటువంటి రాజకీయ పార్టీలు నిజంగా ఇవి చాలా అభివృద్ధి నిరోధక పథకాలు. ఎందుకంటే అభివృద్ధి జరగాల, ఒకవైపు సంక్షేమం జరగాల, రెండో వైపు అభివృద్ధి జరగాల. అలా కానప్పుడు రాష్ట్రం కానీ దేశం కానీ నిర్వీర్యమైపోతుంది. ఈరోజు మనం ఒక మాట చెప్పాలంటే భారతీయ జనతా పార్టీ ఒకప్పుడు రెండు స్థానాలు ఉన్నటువంటి రాజకీయ భారతీయ జనతా పార్టీ ఈరోజు దేశాన్ని శాసిస్తూ ఉంది. కారణం కేవలం విశ్వ హిందూ పరిషత్, ఆర్ఎస్ఎస్, బజరంగబలి అనేటువంటి మతతత్వ సిద్ధాంతాలు కలిగిన వ్యవస్థలను అడ్డు పెట్టుకొని, హిందుత్వము అనేటువంటి ఒక పదాన్ని అడ్డం పెట్టుకొని ఈరోజు భారతదేశంలో మత పిచ్చి క్రియేట్ చేస్తున్నారు, సృష్టిస్తున్నారు. కానీ భారతదేశంలో ఎక్కడ ఇది లౌకిక రాజ్యం, కుల మత ప్రసక్తి లేని లౌకిక రాజ్యం. ఇక్కడ హిందువులకు, మహమ్మదీలకు, క్రిస్టియన్లకు, జైన్లకు ఎవరికి తేడా లేదు. అందరూ కూడా స్వతంత్ర వ్యక్తులు, స్వతంత్ర భావాలు, ఎవరి మతం వాళ్ళు స్వేచ్ఛగా స్వీకరించవచ్చు, ఆ మత ప్రజా ఆ మత ప్రకారం ఆచారాలను పాటించవచ్చు. అంతేకాని ఒక మతంలోకి ప్రవేశించాలని ఎక్కడ కూడా రాజ్యాంగంలో చెప్పబడలేదు. ఈరోజు భారతీయ జనతా పార్టీ అనేక విధాలుగా ముస్లింలపైన అనేక రకాలుగా ఇబ్బంది పెడుతూ N R C, National Register of Citizens, తర్వాత సిఏఏ, సిటిజన్స్ అమెండ్మెంట్ యాక్ట్ ప్రవేశపెట్టి ముస్లింల యొక్క ప్రాథమిక హక్కులను భంగం చేసేటువంటి పార్టీగా ఈరోజు ముస్లిం ప్రజల మనోభావాలు దెబ్బతీస్తుంది. ఇటు ఇటీవల జరిగిన ఎలక్షన్లో కూడా మన పొరుగు రాష్ట్రాలైన తెలంగాణ మరియు కర్ణాటకలో కూడా ముస్లింలకు రిజర్వేషన్ రద్దు చేస్తామన్నారు. ముస్లింల రిజర్వేషన్ రద్దు చేయడానికి వారెవరు? ముస్లింలు భారతదేశం పౌరులు కాదా? లేదు ముస్లింలు రాజ్యాంగం ప్రకారం హక్కులు అనుభవించడం లేదా, హక్కు లేదా అని ఆలోచించకుండా వాళ్ళు మా రిజర్వేషన్లు రద్దు చేస్తామని అంటున్నారు. రిజర్వేషన్ రద్దు చేసినంత మాత్రాన అభివృద్ధి ఆపలేరు. భారతదేశంలో ముస్లింలు కూడా రాజ్యాంగంలో ఒక భాగం. దాదాపు ఎయిటీన్ పర్సెంట్ పాపులేషన్ ఉన్న భారతదేశంలో ఈరోజు దాదాపు ఇరవై ఐదు పర్సెంట్ ఉన్నప్పటికీ కూడా ఎయిటీన్ పర్సెంట్ పాపులేషన్ చూపిస్తున్నారు. కారణం ఏంటంటే మన గణాంకాలు సరిగా లేవు. ఇటువంటి పరిస్థితుల్లో ముస్లింల యొక్క హక్కులను కాల కూలదోల్చడానికి భారతీయ జనతా పార్టీ ప్రయత్నిస్తుంది. దానివల్ల వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఎప్పుడైతే ముస్లింల మనోభావం దెబ్బతీస్తూ ముస్లింల పక్కగా చూస్తే హిందువులందరూ ఓటేస్తారు, హిందుత్వం బలపడుతుంది అనేటువంటి సిద్ధాంతాలు ఉన్నాయి. హిందువులకు కానీ ముస్లింలకు కానీ ఎక్కడా లేదు. మనమందరం సోదరభావంతో మెలుగుతున్నాము. ప్రతి ఒక్కరు కూడా హిందుత్వం అనేది కానీ లేక ముస్లింలని కానీ క్రిస్టియన్లు కానీ ఇక్కడ భారతదేశంలో ఎవరు జీవించడం లేదు. ప్రతి ఒక్కరు కూడా ఒకరి మీద ఒకరు ఆధారపడుతూ అన్నదమ్ముల వలె సేవా దృక్పథంతో మెలుగుతున్నాం. బైబిల్లో కానీ భగవద్గీతలో కానీ ఖురాన్ షరీఫ్లో కానీ సర్వమానవ సౌభ్రాతృత్వం అన్నారు. సర్వమానవాళికి ప్రపంచ శ్రేయస్సుకు ఈ గ్రంథాలు ఉపయోగపడుతున్నాయి. ప్రతి మతం కూడా గొప్పదే, ఏ మతం వారికి గొప్పది. అంతేకాని మనము అనవసరంగా ఈ మత చిచ్చు లేపుతూ భారతీయ జనతా పార్టీ ఇప్పుడు మరొక వివాదం లేపుతూ ఉంది.
వారు కానీ గెలిస్తే రాజ్యాంగాన్ని రద్దు చేస్తూ ఉంటున్నారు. భారత రాజ్యాంగాన్ని రద్దు చేస్తే మన భారతదేశం అతలాకుతలమవుతుంది. బిఆర్ అంబేద్కర్ సృష్టించినటువంటి భారత రాజ్యాంగం రద్దు చేస్తే ఎంతమంది మనోభావాలు దెబ్బతింటాయి, ఎన్ని కోట్ల మంది దెబ్బ మనస్సులు దెబ్బతింటాయి. తర్వాత అభివృద్ధి అనేది మనం రాజ్యాంగంలో మనం నిర్దేశించుకున్నాం. మన షెడ్యూల్ షెడ్యూల్స్ ప్రకారం ఎవరికి రిజర్వేషన్లు ఇవ్వాలి, ఎవరిని ఏ కులాన్ని అభివృద్ధి చెందాలి, ఏ మతాన్ని అభివృద్ధి చెందాలా చెందించాలి అనేటువంటివి అన్నీ కూలంకుషంగా చర్చించిన తర్వాతనే మనము ఈ రాజ్యాంగం సృష్టించుకున్నాం. ఒకప్పుడు మత ప్రాతిపదికన తీసుకుంటే అన్ని మతాలను సమానంగానే చూసేవారు. కానీ కుల ప్రాతిపదికన తీసుకొని షెడ్యూల్ క్యాస్టులను, షెడ్యూల్ ట్రైబులను, తర్వాత బడుగు బలహీన వర్గాలను అతి హీనంగా చూసినటువంటి సంస్కృతి మనది. ఒకప్పుడు అగ్రవర్ణాల మధ్య మన సోదరులైనటువంటి బడుగు బలహీన వర్గాలైన దళితులు, తర్వాత గిరిజనులు, ముస్లింలు కూడా, దళిత ముస్లింలు అనేక మంది కూడా చాలా నికృష్టమైనటువంటి బానిస జీవితాన్ని గడిపినటువంటి రోజులు ఈ భారతదేశంలో. అటువంటి పరిస్థితుల్లో బిఆర్ అంబేద్కర్ సృష్టించినటువంటి రాజ్యాంగం అందరికీ కుల ప్రాతిపదికన, మత ప్రా మత ప్రాతిపదికన ఎక్కడ చేయలేదు. హిందువులకు రిజర్వేషన్లు ఇచ్చారు, హిందువులు ఉన్నటువంటి తెగలకు ఇచ్చారు, కానీ హిందూ మతానికి ఇవ్వలేదు. అట్లే ముస్లింలు కూడా రిజర్వేషన్ ముస్లింలో ఉన్నటువంటి షేక్ అనే తెగలకే ఇచ్చారు. అక్కడ పఠాన్, మొఘల్, సయ్యద్ అన్నీ చేర్చలేదు, కేవలము షేకులకే రిజర్వేషన్ కల్పించారు. ఒక తెగకు అంటే వెనుకబడిన తెగలు ఇచ్చారు. ఈ విధంగా జరుగుతూ ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో భారతదేశంలో రిజర్వేషన్లు రద్దు చేస్తూ ఉంటున్నారు ముస్లిమ్స్. అదే జరిగితే, రిజర్వేషన్లు రద్దు జరిగితే ఈ భారతదేశంలో ఉన్నటువంటి దాదాపు ముప్పై కోట్ల ముస్లింలు ఎంత అభివృద్ధికి నోచుకోకుండా, తర్వాత వాళ్ళ పిల్లలు అభివృద్ధి చెందకుండా, చదువు సరైనటువంటి చదువులు చదువుకోకుండా మాకు అనేక విధాలుగా ఆటంకాలు కల్పిస్తున్నటువంటి భారత భారతీయ జనతా పార్టీని గురించి ప్రతి ఒక్కరు కూడా విశేషంగా ఆలోచన చేయాలి. నేడు అనుకూలాన్ని బట్టి, పరిస్థితులను బట్టి ఇంతవరకు గత ఐదు సంవత్సరాల వరకు వైఎస్ఆర్ పార్టీ గణనీయంగా బీజేపీ గారికి మద్దతు ఇస్తూ వచ్చింది. ఎన్ఆర్సీలో కానీ సిఏఏలో కానీ ఏనాడు ఆటంకపరచలేదు, వారికి సమర్థిస్తూ వచ్చింది. ఇప్పుడు Telugu Desam party, Janasena party, B J P ఒకటయ్యారు. వీరందరూ ఏకమై మళ్ళీ ఎట్లా జన జగన్మోహన్ రెడ్డి గారు వారికి అనుకూలంగా ప్రవర్తించారు, ఇప్పుడు కూడా మళ్ళీ వీళ్ళు కలిసిపోయారు. ఇప్పుడు ఎన్డీఏలో కలిసిపోయారు, భాగస్వాములు అయిపోయారు. ఇటువంటి పరిస్థితి ఉంది. ఈ పరిస్థితుల్లో మన ప్రజలు, మన రాజకీయ నాయకులు ఈరోజు ఏ పార్టీ ఉంటారో తెలియదు, రేపు ఏ పార్టీలు ఉంటారో తెలియదు. ఈరోజు వైఎస్ఆర్ పార్టీ ఆడ సీటు దొరికితే టీడీపీ, టీడీపీలో ఉంటారు, సీటు దొరికిపోతే మళ్ళీ ఇంకో పార్టీ. అంటే ఈ విధంగా పార్టీలు మారుస్తూ నైతిక విలువలు కోల్పోయి నైతికత అనేది లేకుండా కేవలం అధికారమే చాలు అనేది ఎక్కువగా ఉంది. మనమందరం కూడా నిజంగా చెప్పాలంటే రాజకీయం అనేది సేవా దృక్పథం, రాజకీయ జీవితం అనేది సేవా దృక్పథంతో కూడుకున్నది. ప్రజలకు సేవ చేసిన వాడే రాజకీయ నాయకుడు. అంతేకాని ఈరోజు రాజకీయ నాయకులు ప్రజల ఆస్తులను ధ్వంసం చేసి ప్రజల ఆస్తులను కూలదోసి దోచుకుంటున్నారు. ఎన్నో మాఫియాలు, ఎన్నో గంజాయి మాఫియా, లిక్కర్ మాఫియా, గనుల మాఫియా, ఇలాగ ఎన్నో మాఫియాలు జరుగుతున్నాయి. ఈరోజు అన్ఎంప్లాయ్మెంట్ ఎన్నో విధాలుగా ప్రబలిపోయింది. మన భారతదేశంలో లక్షలాది మంది నిరుద్యోగులు ఉన్నారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ సంవత్సరానికి ముప్పై లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తామంటున్నారు. మన రాష్ట్రంలో రెండున్నర లక్షల ఖాళీలు ఉన్నాయి, వాటిని ఫిలప్ చేయాలి. వీరికందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పిస్తే భారతదేశంలో నిరుద్యోగ సమస్య ఎంతవరకు తీరిపోతుంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ దాదాపు అరవై సంవత్సరాలు పాలించినటువంటి కాంగ్రెస్ పార్టీని వీడి ఎంతోమంది ఇతర పార్టీలు పెట్టుకొని తల్లిని తల్లి పాలు తాగి తల్లి రొమ్మును గుద్దేటువంటి రాజకీయ నాయకులు ఉన్నారు. ఎంతమంది కాంగ్రెస్ పార్టీలో చేరి ఎంపీలు అయ్యారు, ఎమ్మెల్యేలు అయ్యారు. ఈరోజు వాళ్ళు ఎక్కడున్నారు? కాంగ్రెస్ పార్టీ సొమ్ముతో కాంగ్రెస్ పార్టీలో చేరి కాంగ్రెస్లో అభివృద్ధి చెందినటువంటి నాయకులు కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తూ కాంగ్రెస్ను చాలా చిన్న చూపుతో చూస్తున్నారు. ఆ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఎంపీలు, ఎమ్మెల్యేలు పెన్షన్లు తీసుకుంటున్నారు. వారి మనుగడ కాంగ్రెస్ పార్టీ పోషిస్తుంది ఇప్పుడు. అంటే వాళ్ళు పెన్షన్ తీసుకుంటున్నారంటే కాంగ్రెస్ పార్టీ పుణ్యం. ఈ విధంగా రాజకీయ నాయకులు ఒక ఒక నిర్దిష్టమైనటువంటి స్థానం లేదు. ఈరోజు ఒక పార్టీ, రేపు ఒక పార్టీ ఇట్లా మార్చుకుంటూ పోతున్నారు. అలాగా నేను నేను పార్టీలు మారేవాడిని కాదు. నేను కాంగ్రెస్ పార్టీలో ముందు నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్న నా యొక్క సేవా దృక్పథాన్ని చూసి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెండు వేల ఏడులో ఎమ్మెల్సీగా పోటీ చేయమన్నారు, రెండు వేల తొమ్మిదిలో ఎంపీగా పోటీ చేయమన్నారు, మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో కదిరి అసెంబ్లీ నియోజకవర్గంలో పోటీ చేయమన్నారు. కానీ డబ్బులు పోగొట్టుకోవడమే కానీ నేను రాజకీయం సంపాదించింది లేదు. ఒక్క రూపాయి కూడా నా జీవితంలో ప్రమాణ సాక్షిగా నేను ఒక్క రూపాయి ఎక్కడ సంపాదించలే. నేను సంపాదించిన డబ్బులు నేను పోగొట్టుకున్నా, ప్రజల సేవ చేస్తున్నా. ఈరోజు కదిరిలో కానీ ఎవరైనా కానీ ప్రతి ఒక్కరు కూడా ఏ మసీదు వాళ్ళు వచ్చినా, ఏ దేవాలయం వాళ్ళు వచ్చినా, మన ప్రాంతం నుంచి కానీ కడప ప్రాంతం నుంచి కానీ నన్ను ఆశించిన వాళ్ళకి నేను కాదనలేదు. ఎందుకంటే నా ప్రాంతం, నా వాళ్ళు, నా మనుషులు నాకుంది. కానీ ఈరోజు నాకు హిందూపురం ఎంపీ టికెట్ ఇస్తామని చెప్పారు ముందు కాంగ్రెస్ పార్టీ. కానీ కొన్ని పరిస్థితులు బట్టి నాకు ఇవ్వలేదు. అయినా నేను బాధపడంలే, ఎందుకంటే నాది సేవా దృక్పథం. నాకు అది పార్టీ టికెట్ ఇస్తే సేవ చేస్తా, లేకపోతే నా సేవా దృక్పథం నా తల్లి పేరు నిర్మించినటువంటి చాంబీ మెంబర్ చారిటబుల్ ట్రస్ట్, తర్వాత నా విద్యా సంస్థల ద్వారా అనేక సేవా కార్యక్రమాలు, దై దైవికంగా అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నా. మనకు అంతిమంగా సం వచ్చేది ఏమిటి? భగవంతుని దగ్గర, అల్లా దగ్గర మనం రిజల్ట్, మనం జవాబు చెప్పాలా. ఆఖరికి దిన్ అంటే అంతిమ రోజున అదాలత్, దేవుని దగ్గర ఆ తీర్పు ఉంటుంది. ఆ తీర్పు రోజున మనము నిర్భయంగా నిలబడాలి భగవంతుని ముందర. నిర్భయంగా నిలబడంటే మనం తప్పులు చేయకూడదు, సమాజాన్ని మంచి చేయాలి.
సమాజాన్ని మంచి చేసిన వాడే నిజమైనటువంటి వాడు. ఆ విధంగా నాకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకపోయినా, ఎంపీ టికెట్ ఇవ్వకపోయినా కాంగ్రెస్ పార్టీని వదిలేది లేదు. నేను నా జీవితాంతం కూడా కాంగ్రెస్ పార్టీకే బద్ధునిగా ఉండి కాంగ్రెస్ పార్టీ చేసి ఇచ్చేటువంటి ఏ పని అయినా అమలు చేయడానికి సిద్ధంగా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు పరిస్థితులను బట్టి నేను ప్రజలకందరూ కోరుకునేది ఏమిటంటే, కాంగ్రెస్ పార్టీ సుస్థిరంగా భారతదేశంలో జాతీయ స్థాయిలో వెలుగొంది పార్లమెంట్లో అత్యధిక మెజార్టీ సీట్లు సాధించి ఏనాడైతే ప్రభుత్వాన్ని స్థాపిస్తుందో కాంగ్రెస్ పార్టీ, అప్పుడు నిజమైనటువంటి లౌకిక రాజ్యం భారతదేశంలో ఉంటుంది. కాంగ్రెస్తోనే ముస్లింలకు కానీ, క్రైస్తవులకు కానీ, జైనులు కానీ, బౌద్ధులకు కానీ, సిక్కులకు కానీ అందరికీ రక్షణ ఉందనేది కేవలం కాంగ్రెస్ పార్టీ ద్వారానే. కాబట్టి ప్రజలందరూ కూడా క్యాండిడేట్ ఎవరైనా కానీ, మంచివాడు కానీ చెడ్డవాడు కానీ ఎవరైనా కానీ, మీరు కాంగ్రెస్ పార్టీని బలపరచాలని, కాంగ్రెస్ పార్టీకి హితోధికమైనటువంటి సేవ చేయాలని. ఈరోజు డబ్బు ప్రపంచమంతా వెదజల్లబడుతుంది ఓట్ల కోసం. ఈరోజు ప్రజలు కూడా అదే విధంగా ఉన్నారు. కాంగ్రెస్ ఏ పార్టీ ఇచ్చినా డబ్బులు తీసుకుంటున్నారు. టీడీపీ ఇచ్చినా తీసుకుంటారు, వైఎస్ఆర్ పార్టీ తీసుకుంటారు, కాంగ్రెస్ పార్టీ ఇచ్చినా తీసుకుంటారు. కానీ ఓటు వేసేది ఎవరికి వేస్తారో తెలియదు. కానీ అది తప్పు. మీరు ఎవరికి వేస్తారో నిర్భయంగా చెప్పండి. మేము ఏము మీ పార్టీకి మేము ఓటేయము అని ఏ పార్టీకి ఓటేస్తారో ఆ పార్టీలోనే ఆ పార్టీకి ఓటేయండి. న్యాయం చేయండి, ధర్మం చేయండి, ప్రజలు దిగజారిపోద్దండి.
నమస్కారం సార్.
ఓకే ఓకే దిగజారుడు రాజకీయాలు వద్దు. మనం దిగజారుడు రాజకీయాలు చేసి మనము హీనమైన దుస్థితికి చేకూరదని చేకూరకూడదని, మనము వీలైనంత వరకు ఈ సమాజానికి మేలు చేయాలని, ఈ మంచి పౌరులుగా ఎదగాలని, ప్రతి ఒక్కరు విఘ్నుడైన ప్రతి పౌరుడు ప్రతి ప్రతి పౌరుడు జ్ఞానంతో బతకాలని, అజ్ఞానిగా బ్రతకకూడదని, జ్ఞానంతో పది మందికి సేవ చేయాలని నేను కోరుకునేది ఒకటే. ఖురాన్ షరీఫ్ చెప్తున్నా, బైబిల్ చెప్పినా, భగవద్గీత చెప్పినా మానవతావాదులుగా బతకాలి, ప్రజలకు సేవ చేయాలి, మ మత సామరస్యాన్ని పాటించాలి. సర్వమన సామరస్యము, సర్వమానవ సౌభ్రాతృత్వం చాలా ఉంటుంది. కాబట్టి నేను రాజకీయంలో ఉన్నా లేకపోయినా, ఎన్నికల పోటీ చేసినా పోటీ చేయకపోయినా నేను దైవిక కార్యక్రమాలు చురుగ్గా పాల్గొంటాను. అలాగే నన్ను ఆశించి ఎవరికైనా నేను సేవ సేవ దృక్పథంతో సర్వీ సేవ చేస్తానని మీకు అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన దానికి మీరందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.